ఆదోని ప్రజలను నిరుత్సాహపరిచిన కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్, జనాలను సమీకరించడంలో విఫలమైన కూటమి అభ్యర్థి పార్థసారథి. ఎవరికీ అర్థం కాని రాజ్నాథ్ సింగ్ ప్రసంగం. రాజ్నాథ్ సింగ్ ఒకటి చెప్తే అత్యుత్సాహంతో మరొకటి ట్రాన్స్లేట్ చేసిన పార్థసారథి. ఇక వివరాలకు వెళితే, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదోనిలో పర్యటించిన కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కు స్వాగతం పలికిన బీజేపీ నేతలు ఎమ్మిగనూరు సర్కిల్ నుండి భీమాస్ వరకు ఊరేగింపుగా తీసుకొచ్చారు. నేను ఆదోనిని అభివృద్ధి చేస్తా, కేంద్ర నిధులు తెస్తా అని రోజూ ప్రసంగాలు చేస్తున్న పార్థసారథి తమ పార్టీ అగ్రనేత చేత ఆ హామీ ఇప్పియటంలో విఫలమయ్యారని ప్రజలు చర్చించుకుంటున్నారు. పార్థసారథి ప్రసంగాలకు భిన్నంగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆదోని అభివృద్ధిపై పల్లెత్తు మాట మాట్లాడకపోవడంతో పార్థసారథి ప్రసంగాలు ఒత్తెత్తి మాటలేనా అనే సందేహాలు నెలకొన్నాయి. ఆదోని అభివృద్ధిపై రాజ్నాథ్ సింగ్ పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా 10 నిమిషాల్లో ప్రసంగం ముగించడంతో ఆశగా వచ్చిన ప్రజలు నిరుత్సాహపడిపోయారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి పర్యటన అంటే కనీసం 20,000 మంది జనాలు వస్తారని అంచనా ఉన్నప్పటికీ ఇంచుమించు 2,000 మంది వరకు రావటంతో జన సమీకరణ చేయటంలో అట్టర్ ఫ్లాప్ అయిన కూటమి అభ్యర్థి పార్థసారథి అనే ఒక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. డబుల్ ఇంజన్ సర్కార్, మోదీ సర్కార్ అంటూ సోది చెప్పిన ప్రసంగం ముగించిన రాజ్నాథ్ సింగ్, ఆదోనికి తాగునీరు లేవని విమర్శలు చేస్తున్న పార్థసారథి రాయలసీమ ప్రజలకు ఎడారిగా మార్చే కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్న అప్పర్ భద్ర ప్రాజెక్టు నిర్మాణం ఆపాలని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్తో హామీ ఇప్పించకపోవడంతో నిరుత్సాహపడిన రైతులు. ఇదిలా ఉండగా రాజ్నాథ్ సింగ్ ప్రసంగిస్తుండగానే జారుకున్న ప్రజలు. మూడు పార్టీలు కూటమిగా ఏర్పడినందున భారీ స్థాయిలో జనాలు వస్తారని అనుకున్న 2,000 లోపు జనాలు రావడంతో బీజేపీ పెద్దలు సీరియస్ అయినట్లు సమాచారం.
MLA candidate from this constituency, Shri B. Parthasarathy garu, Parliament MLA Nagaraju garu, ex-member of Parliament, leader, ex-MLA Meenakshi Naidu, Janasena leader N. Nagappa, BJP leader వచ్చేసి ఒక్క వ్యక్తి, సోదర ప్రియమైన సోదర సోదరి మడుగులో ఉన్న నమస్కారములు. Brothers and sisters, Telugu is very lovely language, but unfortunately I can't deliver My speech in Telugu, hence I will deliver my speech in Hindi and that will be translated by Parthasarathi.
Telugu అద్భుతమైన భాష, ఎంతో మధురమైన భాష. దురదృష్టవశాత్తు నేను ఇక్కడ తెలుగు మాట్లాడలేను కాబట్టి హిందీలో మాట్లాడతాను. హిందీ అనువాదాన్ని డాక్టర్ పార్థసారథి మీకు అనువదిస్తారు.
मेरे भाइयों, इस समय आंध्र प्रदेश में असेंबली इलेक्शन और पार्लियामेंट इलेक्शन, असेंबली इलेक्शन और पार्लियामेंट इलेक्शन दोनों साथ हो रहा है। मैं चाहता हूं पूरे देश भर में पार्लियामेंट इलेक्शन और असेंबली इलेक्शन ये साथ होना चाहिए, ताकि टाइम भी बचेगा, रिसोर्स भी बचेगा और डेवलपमेंट को भी एक नया पुश मिलेगा।
అయ్యా, దేశవ్యాప్తంగా పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు రెండు కలిపి రావాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. అలా ఉంటే తప్పనిసరిగా నిధులు మిగులుతాయి, అభివృద్ధి జరుగుతుంది, ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా జరిగే అవకాశం ఉంది.
अगली बार के इलेक्शन में हम लोग यह इंश्योर करेंगे कि वन नेशन वन इलेक्शन हो।
కేంద్ర ప్రభుత్వం నుంచి మేము ఇప్పటికే చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెబుతా ఉన్నాం, దేశవ్యాప్తంగా ఒకే ఎలక్షన్ ఉంటుంది, ఎప్పటికైనా ఒక ఎలక్షన్ ద్వారానే మంచి జరుగుతుందని మళ్ళీ మళ్ళీ చెబుతా ఉన్నాం.
एक समय था जब आंध्र प्रदेश केवल सदर्न स्टेट में नहीं बल्कि पूरी इंडिया का सबसे प्रॉस्परस स्टेट था। मगर कांग्रेस और YSRCP की गवर्नमेंट ने यहाँ पर ऐसी स्थिति पैदा कर दी है कि आज हमारा आंध्र प्रदेश पिछड़े हुए स्टेट से गिना जाता है, बैकवर्ड स्टेट में इसका नाम आने लगा है। मैं आपको एश्योर करना चाहता हूं, आप यहाँ पर बीजेपी, टीडीपी, जनसेना की गवर्नमेंट बनाइए, जनसेना की गवर्नमेंट बनाइए। सेंटर में मोदी की गवर्नमेंट बन रही है कि डबल इंजन की सरकार आंध्र प्रदेश का डेवलपमेंट करेगी और फिर से इसे प्रॉस्परस स्टेट बनाएगी।
ఒకప్పుడు ఎంతో గొప్పగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తర్వాత దక్షిణ భారతదేశంలోనే సంపన్నమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేద రాష్ట్రంగా మారిపోయింది. ఉత్తరాదితో పోల్చుకుంటే ఎంతో గొప్పగా ఉన్న రాష్ట్రం ఈ రోజు పేద రాష్ట్రంగా కనిపిస్తా ఉంది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధాని కాబోతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో కూడా తెలుగుదేశం, జనసేన భారతీయ జనతా పార్టీ మూడు కలిపి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాయని, ఈ రాష్ట్రాన్ని మేము కాపాడుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నాను.
आंध्र प्रदेश में इस समय YSRCP की गवर्नमेंट नहीं है, बल्कि यहाँ पे land mafia, sand mafia और लीकर माफिया इस समय प्रदेश को चला रहे हैं। और यही कारण है कि आंध्र प्रदेश का पब्लिक डेट बढ़ा है मेरे बहनों भाइयों, और पर कैपिटा इनकम आंध्र प्रदेश की अन्य स्टेट्स के कंपैरिजन में काफी कम हुई है।
అయ్యా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మద్యం మాఫియా చేస్తా ఉంది, ఇసుక మాఫియా చేస్తా ఉంది, భూ మాఫియా చేస్తా ఉంది. ప్రజలకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వం కాదు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎవరు భయపడకుండా ఎన్డీఏ కూటమికి ఓటేస్తే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నాను.
Brothers and sisters, हमारे प्राइम मिनिस्टर मोदी जी ने आंध्र प्रदेश के डेवलपमेंट के लिए काफी फंड यहाँ पर दिया है, लेकिन फंड का प्रॉपर यूटिलाइजेशन यहाँ की गवर्नमेंट नहीं कर रही है। यहाँ सिर्फ विद इन 3 ईयर 58,000 करोड़ से अधिक मूल्य की 3,605 किलोमीटर नेशनल हाईवे बन गया, इसके लिए उस पर काम हो रहा है।
ఏ రోజు కూడా మీకు ఈ 5 సంవత్సరాలు నరేంద్ర మోదీ ప్రధానిగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ కూడా ఈ రాష్ట్రాన్ని మేము నిర్లక్ష్యం చేయలేదు. ఈ రాష్ట్రానికి అవసరమైన నిధుల్ని ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎప్పుడూ సహకరిస్తూనే ఉన్నాం. వేల కోట్ల రూపాయలని ప్రతి నియోజకవర్గానికి పంపించి ఇక్కడ ప్రజలకు మంచి చేసేటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రోత్సహిస్తానే వచ్చాం. కానీ ప్రజలు ఇక్కడ మోసపోయారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను.
प्रधानमंत्री मोदी जी ने पीएम आवास योजना में 21.32 लाख पक्का हाउसेज के लिए अपनी मंजूरी दी थी, लेकिन इस गवर्नमेंट ने अभी तक केवल 2.32 लाख ही पक्के हाउसेज बनाए हैं। मैं आपको बताना चाहता हूं, यहां पर आंध्र प्रदेश में गवर्नमेंट बनने के बाद बहनों भाइयों, एक भी ऐसा कोई गरीब नहीं बचेगा जिसके पास कोई पक्का हाउस न हो।
అయ్యా, ఒక్కసారి ఆలోచన చేయండి. నరేంద్ర మోదీ గారు ప్రధానిగా దేశవ్యాప్తంగా ఉన్న పేదవాళ్ళకి 5 కోట్ల ఉచిత గృహాలు అందించారన్న విషయం మీకు తెలుసా? ఆంధ్ర రాష్ట్రానికి 21 లక్షల ఇళ్ళని పేదవాళ్లకు కట్టించమని చెప్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో కేవలం 2 లక్షల ఇళ్లు మాత్రమే కట్టించి ప్రజలని మోసం చేసింది. కేంద్ర ప్రభుత్వం పేదవారికి ఇల్లు కట్టి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇల్లు ఇవ్వలేదంటే అది మేము తప్పు కదా అని అడుగుతా ఉన్నాం. అయినా కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా ఉచితంగా ఇల్లు కట్టిస్తామని హామీ ఇస్తా ఉన్నాం.
जल जीवन मिशन के अंतर्गत हमारे प्राइम मिनिस्टर मोदी जी ने यहाँ पर 14,434 करोड़ स्वीकृत किए थे, लेकिन यहाँ की गवर्नमेंट ने, YSRCP government ने केवल 1,951 करोड़ ही खर्च किए। मैं आपको एश्योर करना चाहता हूं मेरे बहनों भाइयों, यहाँ पर हमारी गवर्नमेंट बनने के बाद यहाँ पर जो ड्रिंकिंग वाटर की समस्या है, इरिगेशन वाटर की जो समस्या है, विदिन 2 या 3 इयर्स हम लोग उसको रिजॉल्व करेंगे। मैं श्योर करना चाहता हूं।
అయ్యా, మీకు చెప్పాల్సిన ఇంకో అంశం ఉంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు 14,500 కోట్ల రూపాయలని అమృత్ మిషన్ కింద మంచినీళ్ల కోసం ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వమని, ఇంటింటికి కుళాయి ఇవ్వమని పంపిస్తే కేవలం ఖర్చు పెట్టింది 1,400 కోట్లు మాత్రమే ఇక్కడ ఖర్చు పెట్టారు. ప్రజలని మోసం చేశారు. అయ్యా, ఆయన చెప్పిన దానికి అదనంగా నేను చెప్తాను, ఆదోనికి సుమారుగా 400 కోట్ల రూపాయలని నరేంద్ర మోదీ గారు ఇంటింటి కుళాయి ఇచ్చి మంచి నీళ్లు ఇవ్వమని మీకు పంపిస్తే ఇక్కడ రాష్ట్ర ఎమ్మెల్యే ఆ 400 కోట్లు ఖర్చు పెట్టలేక వెనక్కు పంపించింది నిజం కాదా అని అడుగుతా ఉన్నాను. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మేము మళ్ళీ అధికారంలోకి రాబోతా ఉన్నాం. ఆదోనిలో కూడా మేము గెలిచిన వెంటనే ఇంటింటికి కుళాయిచ్చి రోజు మంచినీరు వచ్చే ఏర్పాట్లు చేస్తాం. అంతెందుకు, నాకు తెలుసు ఇక్కడ రైతుల కష్టాలు, ప్రజల కష్టాలు తెలుసు. తాను సాగు చేయడానికి నీళ్లు లేవు, సాగు చేయడానితో పాటుగా తాగడానికి నీళ్లు లేవు. ఇవన్నీ కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నాం.
मोदी जी की लीडरशिप में भारत का स्टेटस इंटरनेशनल कम्युनिटी में तेजी के साथ बढ़ा है। पहले भारत इंटरनेशनल फोरम पर कोई बोलता था, भारत की बातों को गिनती नहीं सुना जाता था, लेकिन आज भारत इंटरनेशनल फोरम पर कोई बोलता है, सारी दुनिया कान खोल कर सुनती है कि भारत बोल क्या रहा है। यह भारत की हैसियत इंटरनेशनल कम्युनिटी में बढ़ी है।
అయ్యా, ఇక్కడ మాత్రమే కాదు, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత.
దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా భారతీయులకు గౌరవాలు, అభిమానాలు తిరిగి తీరడంలో ఎటువంటి సందేహం లేదు. బయట దేశాల్లో కూడా భారతీయులంటే ఇప్పుడు చాలా గౌరవంగా చూస్తా ఉన్నారు. భారతదేశం బ్రహ్మాండంగా ఎదుగుతుంది, భారతదేశం తీవ్రంగా శరవేగంగా అభివృద్ధి చెందుతుంది అనే విషయాన్ని ప్రపంచమంతా గుర్తించింది. ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోదీ గారి వైపు, భారతదేశం వైపు చూస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు.
बाउंड्री के बॉर्डर होने के बाद यहाँ टेरर एक्टिविटीज में काफी कमी आ गई है। आप ये बिल्कुल न के बराबर टेरर एक्टिविटीज रह गई है। हम लोगों ने अपने पड़ोसी देश को भी साफ बता दिया है, वो टेररिज्म पर अंकुश लगाए, टेररिज्म को रोके, लेकिन नहीं रोकेगा। भारत आज कमजोर हालत में है। भारत के पास वो ताकत है। भारत बाउंड्री के इस पार भी मार सकता है, जरूरत पड़ी तो बाउंड्री के उस पार भी जाकर भारत मार सकता है। आपकी।